సమైక్య AIYF రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలపైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గతంతో పోల్చుకుంటే విచ్చలవిడిగా జిల్లా కేంద్రం మొదలుకొని గ్రామీణ ప్రాంతం వరకు, విశ్వవిద్యాలయాలు మొదలుకొని హై స్కూల్ వరకు గంజాయి, డ్రగ్స్ విపరీతంగా దొరుకుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 100 రోజుల లోపల డ్రగ్స్ రహిత సమాజంగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు అధికారం చేపట్టి 18 నెలలు అవుతా ఉంది. విచ్చలవిడిగా ప్రతిరోజు ఏదో ఒక చోట గంజాయి లేకపోతే మాదక ద్రవ్యాలు పట్టుబడ్డాయని చెప్పేసి మనం పత్రికల్లో, న్యూస్ ఛానల్లో చూస్తూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి మేము అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో ఈ డ్రగ్స్ పైన, అమ్మాయిల అక్రమ రవాణా పైన పదే పదే మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డ్రగ్స్ను అరికట్టడం కోసం ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో మాదక ద్రవ్యాలు సప్లై చేసేటటువంటి వ్యక్తులు సమాజానికి, పోలీసులకి, రాజకీయ నాయకులకు భయపడేటటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు దానికి విరుద్ధంగా విచ్చలవిడిగా డ్రగ్స్, మాదక ద్రవ్యాలు రవాణా చేస్తూ ఉన్నారు. వాటిని ప్రశ్నించినటువంటి వారిపైన దాడులు చేయడం, మొన్ననే నెల్లూరు జిల్లాలో ఒక యువకుని చంపేసినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏఐవైఎఫ్గా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ పాలకులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అడవిలో ఉన్నటువంటి మావోయిస్టులను డేట్లు పెట్టి చంపుతా ఉన్నారు కదా. మరి ఈ సమాజానికి చీడపురుగులుగా మారి సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులను, యువకులను మత్తు పదార్థాలకు బానిసలుగా చేస్తూ, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ, కుటుంబ వ్యవస్థలను చిన్నాభిన్నం చేసినటువంటి మాదక ద్రవ్యాలను అరికట్టడం కోసం మీరు ఒక డెడ్ లైన్ తీసుకోలేరా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఏఐవైఎఫ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రెస్ మీట్లతో పాటు ప్రత్యక్షంగా ఈ మాదక ద్రవ్యాలు సప్లై చేసేటువంటి వాటిని అరికట్టాలని చెప్పేసి ప్రత్యక్ష ఆందోళన చేస్తా ఉన్నాం. దానికి రాజకీయ పార్టీ నాయకులు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మాదక ద్రవ్యాలు సప్లై చేసినటువంటి వాళ్ళైతేనేమి, వాటిని అమ్మేటటువంటి వాళ్ళైతేనేమి, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తా ఉన్నారు. కొన్ని చోట్ల అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా వారి వ్యవహారాలు చూసి చూడనట్టుగా వెళ్తా ఉన్నారు. కాబట్టి వీటిపైన సీఎం గారు చిత్తశుద్ధితో ఇలాంటి వారికి కఠినమైనటువంటి శిక్షలు విధించి యువతను కాపాడాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. శ్రీనివాసులు, AIYF జిల్లా కార్యదర్శి, కర్నూలు.
AISF జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు డ్రగ్స్, కొకైన్, గంజాయి లాంటి మత్తు పదార్థాల వైపు పూర్తి స్థాయిలో వెళ్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి డ్రగ్స్, కొకైన్ పాల్పడుతున్నటువంటి వారిని కఠినంగా శిక్షించి ఈ రాష్ట్రంలో విద్యార్థుల యొక్క భవిష్యత్తును కాపాడాలని చెప్పి AISF విద్యార్థి సంఘంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు ఆ రోజు గతంలో పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితేనేమి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రంలో అవినీతి అక్రమాలన్నీ కూడా అరికడతా ఉన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చి 17 నెలలు గడుస్తున్నప్పుడు కూడా వాళ్ళ పాటు సంవత్సరం పాటు సంవత్సరం పాలన బాగా జరిగిందని చెప్పి అంగరంగ వైభవంగా ఘనంగా సంబరాలు చేసుకున్నారు తప్ప ఈ రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన ఒక్కరు కూడా న్యాయం చేయలేని పరిస్థితి ఎన్డీఏ కూటమి. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి మేల్కొని ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా AISF, AIYF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా మేము శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చర్యలు అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అనుచరులే ఈరోజు డ్రగ్స్ మాఫియాలో చాలా మంది పాల్పడుతున్నారు. అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే వాళ్ళు ఈరోజు విద్యార్థులు చదువుకుని దేశానికి భావితరాలు అందించినటువంటి విద్యార్థి యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యవస్థను పూర్తి స్థాయిలో నాశనం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కఠినంగా జీవిత ఖైదైనా విధించాలి, లేకపోతే వాళ్లకు రాష్ట్ర బహిష్కరణ చేసే విధంగానే కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చట్టపరమైన ఇలాంటి పనులు ఎవరు చేస్తున్నారని మీరు భావిస్తున్నారు?
ఈరోజు ఇలాంటి అఘాయిత్యాలు పాల్పడడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వారిపైన కఠినమైన చర్యలు తీసుకోకుండా తప్పు చేసినటువంటి వ్యక్తులను వాళ్ళ పార్టీలో వాళ్ళ పార్టీకి ఏదో ఫండ్ రూపంలో ఇస్తారు, ఇంకోటి వాళ్ళ నుంచి ఆశించుకొని ఈరోజు వాళ్ళ పార్టీలో కూడా మమేకం చేసుకొని వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది.
మీ పేరు?
షాబీర్ బాషా, AISF జిల్లా ప్రధాన కార్యదర్శి.